హాయ్ అందరికీ నమస్తే, welcome to GiriJyothi kitchen. ఈ రోజు రెసిపీ మసాలా బెండకాయ చేసి చూపిస్తున్నాను. మసాలాలు అంటే పల్లీలు అట్లా నువ్వులు ఏం కాకుండా ఓన్లీ పెరుగుతోనే మంచి మసాలా బెండకాయ కర్రీ చేసి చూపిస్తున్నాను. వీడియోను లాస్ట్ వరకు చూడండి. బెండకాయలు జిగురు ఉంటుందని చాలా మందికి ఇష్టం ఉండదు, పిల్లలకైతే దాదాపు అస్సలు ఇష్టం ఉండదు జిగురులాగా వస్తుందని. జిగురు లేకుండా మంచి టేస్ట్తో ఎట్లా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ బెండకాయలను నీటుగా కడిగి తుడిచేసుకొని వీటిని రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోకుండా పైన స్కిన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని చేసుకోవాలి. సాల్ట్ వేసేటప్పుడు ఇది క్లిప్ మిస్ అయింది. ఇవన్నీ బాగా వేగినాయి కదా, ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకొని ఇదే ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ను చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్లు ఏం మసాలా వేయట్లేదు కాబట్టి ఆనియన్తోనే మంచి గ్రేవీ వస్తుంది. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రెష్గా వేసుకోండి, టేస్ట్ స్మెల్ చాలా బాగుంటుంది. ఇవి కూడా ఫ్రై అయినాక ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసి ఫ్రై చేసుకున్న బెండకాయలను వేసి లో ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుని, బెండకాయలను ముందే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఈ ఆయిల్లో ఇప్పుడు ఒక్క నిమిషం పాటు మాత్రమే లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. మసాలా కోసం పెరుగులో ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, జీరా పౌడరు, ధనియా పౌడరు ఇవన్నీ వేసి మసాలా అంతా పెరుగుకు బాగా పట్టేంత వరకు కలిపి దీన్ని ఇప్పుడు బెండకాయల్లో వేసి ఒక 2 నిమిషాలు మాత్రమే దీన్ని లో ఫ్లేమ్లో పెరుగులో ఆయిల్ మగ్గేంత వరకు, పెరుగు నుంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలింది కదా, ఇప్పుడు మనకు కావాల్సిన వాటర్ పోసుకొని, చిక్కగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ తక్కువ వేసుకొని, ఎక్కువ గ్రేవీ కావాలనుకున్న కొన్ని కొన్ని వాటర్ ఎక్కువ వేసుకొని దీన్ని మరొక 2 నిమిషాలు ఉడికించుకొని కొత్తిమీర వేసి స్టవ్ ఆపేయాలి. అంతే. ఇది చాలా తక్కువ టైంలోనే చాలా టేస్టీగా వస్తుంది. బెండకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా ఈ కర్రీ ఉంటుంది. ఈ మసాలా బెండకాయ చాలా సింపుల్గా అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నం చపాతీలోకి సూపర్ ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు అందరూ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.